Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్లరేవు మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వేకువజాము నుండి లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. పోలేకుర్రు గ్రామంలో నూతనంగా మంజూరైన డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000ను దడాల సత్యప్రసాద్కు కార్యదర్శి జ్యోతి సుధా, నాయకులు జక్కల ప్రసాద్ బాబు, నిమ్మకాయల మూర్తి, దున్న సింహాద్రమ్మ, ఏరు పల్లి వీరన్న, కర్నేడి నాగేందర్రావు, హేమ చంద్రికలు అందజేశారు. ఈ సందర్భంగా జక్కల ప్రసాద్ బాబు విలేకరులతో మాట్లాడుతూ దీర్ఘకాలికంగా అనారోగ్యంతో మంచం పైన చికిత్స పొందుతున్న సత్యప్రసాద్ లాంటి వారికి నెలకు 15,000 పెన్షన్ అందించడం హర్షణీయమన్నారు. అందుకు కృషి చేసిన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్, జనసేన, బీజేపీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
ఓకే, అది.
కూటమి ప్రభుత్వం పేదలకు అండగా ఉండాలని, అయితే దీర్ఘకాల వ్యాధులతో మంచాన పడే వారు కూడా ఆసరాగా ఉండాలని నిర్ణయించి 15,000 రూపాయల పెన్షన్ను పోలేకుర్రు పంచాయతీ సుంకట్రే గ్రామంలో దడాల సత్యప్రసాద్ గారికి మంజూరు చేయించినందుకు ముందుగా గౌరవ శాసనసభ్యులకు మరియు ఎంపీ వర్యులకు, అంతేకాకుండా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ వారికి మా పోలేకుర్రు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.